అందరికీ నమస్కారం. Hindu library కి స్వాగతం. ఈరోజు మనం వరలక్ష్మి వ్రతం పూజా విధానాన్ని తెలుసుకుందాం. కొత్త వాళ్ళు కూడా చాలా సులువుగా చేసుకునేలా అన్నీ కూడా వివరించి చెప్తాను మీకు. వరలక్ష్మి వ్రతకల్పంలో కూడా ఈ విధానం అంతా ఉంటుంది. కాకపోతే దానిలో గణపతి పూజ అనేది పూర్తిగా ఇవ్వరు. అలాగే మనం చేసే క్రియల యొక్క అర్థం ఏంటో కూడా మనకు తెలియదు. గుడ్డిగా అలా చదువుకుంటూ వెళ్ళిపోతాం. అలా కాకుండా మనం ఏం చేస్తున్నామని తెలుసుకుంటూ చేస్తే అది చాలా తృప్తిగా అనిపిస్తుంది కదా. కాబట్టి ఈరోజు వివరంగా పూజా విధానం తెలుసుకుందాం. దీనిలో కలసం పెట్టడం, పీఠం ఎలా పెట్టాలి, తోరం ఎలా చేసుకోవాలి, వాయనం ఎలా ఇవ్వాలి, ఇవన్నీ కూడా వివరిస్తాను మీకు. పూజ గదిలోకి వెళ్ళే ముందుగా ఇంటిని ఎలా సిద్ధం చేసుకోవాలి, మనల్ని ఎలా సిద్ధం చేసుకోవాలి పూజకి అన్నది తెలుసుకుందాం. ముందుగా ఇలా మనం గుమ్మాలకి తోరణాలు కట్టుకోవాలి. అలాగే గడపకి పసుపు రాసుకుని ఇలా కుంకుమతో అలాగే బియ్యపిండితో ముగ్గులు వేసుకోవాలన్నమాట. గడపకి గుమ్మం ముందు కూడా ముగ్గు పెట్టేసుకోవాలి. కాళ్ళకు కూడా పసుపు రాసుకోవాలి. పసుపులో కొద్దిగా నీరు కలుపుకుని దాన్ని కాళ్ళకు ఎక్కడా పొడి లేకుండా మొత్తం రాసుకోవాలి. తర్వాత దానిలోనే కొద్దిగా వంట సోడా కానీ సున్నం కానీ వేస్తే అది ఎర్రగా అవుతుంది. దానితోనే పారాణిలా పెట్టుకోవాలి. అలాగే కుంకుమ బొట్టు, మట్టి గాజులు, పువ్వులు, నల్లపూసలు ఇవన్నీ కూడా ధరించి కళకళలాడుతూ లక్ష్మీదేవిలా సిద్ధమవ్వాలి. ముందుగా మనం పూజ చేసుకోబోయే ప్రదేశాన్ని పసుపు నీళ్లతో శుభ్రపరచుకుని ఇలా బియ్యపిండితో పద్మ ముగ్గు వేసుకోవాలి. దానిపైన పీట వేసుకుని పీటకు కూడా పీటకు కూడా చక్కగా పసుపు రాసుకుని ఇలా పద్మం ముగ్గులు పసుపు కుంకుమతో అలంకరించుకోవాలి. ఇప్పుడు అమ్మవారి పటాన్ని కూడా ఇలా గంధం పెట్టి కుంకుమతో అలంకరించాలి. అలాగే పూలమాల కూడా వేశాను ఇక్కడ. కలసం కోసం ఒక చెంబు తీసుకుని పసుపు రాసి బొట్లు పెట్టుకోవాలి. రాగి, వెండి, ఇత్తడి ఏదైనా తీసుకోవచ్చు. స్టీల్ చెంబు మాత్రం పెట్టుకోకూడదు. ఈ పీటపై ఒక వస్త్రం వేసుకుని కొద్దిగా బియ్యం పోసి దానిపై చెంబు పెట్టి నీళ్లు పోసుకోవాలి. దీనిలో కొద్దిగా పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు వేసిన తర్వాత ఇప్పుడు ఈ చెంబుపై ఇలా మామిడి కొమ్మ కానీ మామిడాకులు కానీ పెట్టి కొబ్బరికాయను కూడా పసుపు రాసి పుట్టు పెట్టుకుని ఈ మామిడాకుల పైన కొబ్బరికాయను ఉంచుకోవాలి. ఇప్పుడు పైన పెట్టడానికి బ్లౌజ్ పీస్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్ పీస్ని మనం మాత్రమే వాడుకోవాలి, వేరే వాళ్ళకి ఇవ్వకూడదు.
ఇప్పుడు ఈ కొబ్బరికాయ పైన మనం మడత పెట్టి పెట్టుకున్న బ్లౌజ్ పీస్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ రవికెల గుడ్డకు కూడా గంధం రాసి బొట్టు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత దీన్ని మనం ఆభరణాలతో, పువ్వులతో, అలాగే మట్టి గాజులతో అలంకరించుకోవాలన్నమాట ఈ కలసాన్ని. ఇలా మనం కలసం సిద్ధం చేసి పెట్టుకున్న తర్వాత గణపతి పూజ కోసం ఒక పళ్ళెంలో బియ్యం పోసుకుని దానిలో తమలపాకులో పసుపు గణపతిని చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు పీటకి ఎదురుగా ఒక అరిటాకు వేసుకుని దీనిలో నైవేద్యాలన్నీ సర్దుకుంటున్నాను. నేను ఇక్కడ గారెలు, బూరెలు పెట్టాను. ముందు రకానికి తొమ్మిది కానీ పదకొండు కానీ పెట్టుకోవచ్చు అనమాట. నేను ఇక్కడ పదకొండు పెట్టాను. దద్దోజనం, పరమాన్నం, శనగలు, పులగం, చలిమిడి వడపప్పు, అప్పాలు, పాలకాయలు, పులిహోర, అలాగే ఇక్కడ పానకం, పంచామృతాలు కూడా పెట్టుకున్నాను. ఇవన్నీ సిద్ధం చేసిన తర్వాత ఒకసారి అలంకరణ అంతా చూడండి. మాకు పాలవెల్లి ఆనవాయితీ ఉందన్నమాట. సో పాలవెల్లి కట్టాం. పాలవెల్లి దాని కిందగా అమ్మవారి పటం, అలాగే కలసం,
అలాగే ఇక్కడ పళ్ళెంలో పసుపు గణపతిని, ఆ పక్కనే ఒక గిన్నెలో నేను పువ్వులు వేసి అమ్మవారి విగ్రహం పెట్టుంచాను పూజ చేయడం కోసం. ఆ పక్కనే నేను చీర, రవికల గుడ్డ, గాజులు, బంగారం కూడా పెట్టుకున్నాను. ఇంకా దీపం వెలిగించడం కోసం కుందుల్లో నెయ్యి వేసి ఒత్తులు వేసి సిద్ధంగా పెట్టుకున్నాను. అలాగే ఇక్కడ వండిన నైవేద్యాలతో పాటుగా అరటిపళ్ళు, దానిమ్మ, బత్తాయి, యాపిల్ లాంటి మిగిలిన పళ్ళు కూడా పెట్టాను ఇక్కడ నైవేద్యం కోసం. ఇప్పుడు ఇలా అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత మనం పూజ మొదలు పెట్టుకోవాలన్నమాట. ముందుగా ఘంటానాదం చేయాలి. ఇలా గంట మోగించడం వల్ల మనం దేవతల్ని ఆహ్వానించి రాక్షసుల్ని వెళ్ళగొట్టినట్టు అర్థం అనమాట. ముందుగా శుక్లాంబరధరం శ్లోకంతో పూజ ప్రారంభించాలి.
ఇప్పుడు ముందుగా దీపారాధన చేయాలన్నమాట. ఒక అగరత్తి వెలిగించుకుని దాంతో మనం దీపం వెలిగించుకుని దీపపు కుందికి గంధం రాసి బొట్టు పెట్టుకోవాలి. తర్వాత ఆచమనం చేయాలి. ఇవన్నీ ప్రాసెస్ ఏంటి, మంత్రాలు ఏంటి, ఇవన్నీ కూడా నేను నిత్య పూజా విధానం వీడియోలో క్లియర్గా చెప్పానండి. మీకు ఒకసారి ఆ వీడియో చూస్తే ఇవన్నీ బాగా అర్థమవుతాయి. ఆచమనం తర్వాత మనం అక్షతలు వాసన చూసి పక్కకు వేయడం, అలాగే ప్రాణాయామం కూడా చేసేసుకోవాలి. ఆ రెండు అయిన తర్వాత మనం సంకల్పం చెప్పుకోవాలన్నమాట.
మనకు వరలక్ష్మి వ్రతకల్పం పుస్తకంలో అయితే ఉంటుందండి సంకల్పం. దానిలో మన పేరు, గోత్రం అవి పెట్టుకుని దాన్ని చెప్పుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం కలశ పూజ చేయాలి. మనం ఆచమనం చేసింది కాకుండా ఇంకో పాత్రతో ఇలా నీళ్లు తీసుకుని దానిలో గంధం, పుష్పం, అక్షతలు వేసుకుని మనం గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు ఈ మంత్రాలు చెప్పుకుని మనం ఈ కలశోదకంలోకి నదుల్ని ఆవాహనం చేయాలన్నమాట. ఇప్పుడు దీనిపైన చేతితో మూత వేసి తర్వాత ఆ నీటిని తీసుకుని, ఇప్పుడు మనకి కలశోదకం అంటే గంగా నది, గంగా జలాలతో సమానం కదా, ఆ నీటితో మనం వీటిని అన్నింటినీ శుద్ధి చేస్తున్నాం అనమాట. కలశోదకేన దేవం ఆత్మానం పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష అంటే మనం దేవుని విగ్రహాలని, అలాగే మనల్ని, మనం పెట్టిన నైవేద్యాలు, పూజా ద్రవ్యాలు వీటన్నిటినీ కూడా ఆ నీటితో సంప్రోక్షణ చేయాలన్నమాట, శుద్ధి చేయాలి. ఇప్పుడు మనం గణపతికి షోడశోపచార పూజ చేయాలి. ధ్యానం, ఆవాహనం, ఆసనం, పాద్యం, అర్ఘ్యం, ఆచమనీయం, స్నానం, ఆచమనీయం వీటి తర్వాత మనం వస్త్రం సమర్పించాలి.
ప్రత్తితో వస్త్రంలా చేసి పసుపు కుంకుమ పెట్టి సమర్పించాలి. అలాగే ఒక యజ్ఞోపవీతం కూడా చేసి సమర్పించాలి. ఇప్పుడు అక్షతలు, గంధం, పుష్పాలతో పూజిస్తూ గణపతి షోడశనామాలు చెప్పుకోవాలి.
తర్వాత మనం ధూపం అన్నమాట, అగరత్తులు వెలిగించాలి. వెలిగించి పొగ చూపించిన తర్వాత దీపం ఆల్రెడీ పెట్టాం కాబట్టి ఒకసారి దీపానికి పువ్వులు పెట్టేసి దీపం కూడా చూపించి నమస్కరించుకోవాలన్నమాట.
తర్వాత నైవేద్యం. గణపతికి బెల్లం ఇష్టం కాబట్టి నేను ఇక్కడ బెల్లం ముక్కను నివేదన చేశాను. అలాగే మనం తాంబూలం కోసం మూడు తమలపాకులు, దక్షిణ, రెండు అరటిపళ్ళు ఒక్క పెట్టి మనం తాంబూలం కూడా పెట్టేసుకోవాలన్నమాట. పెట్టుకుని మనం ఈ నైవేద్యం ఇది నీళ్లు చల్లుకుని ఐదు సార్లు చూపించుకోవాలి.
ఇప్పుడు మనం గణపతికి హారతి ఇవ్వాలన్నమాట. హారతి వెలిగించి దేవుడికి చూపించిన తర్వాత ఇప్పుడు దాని పక్కన కొంచెం నీటి చుక్క వేసి అప్పుడు మనం హారతి కళ్ళకద్దుకోవాలి. ఇప్పుడు మంత్రపుష్పం అనమాట. ఒక పుష్పం కొంచెం అక్షతలు తీసుకుని మనం సుముఖైశ్చ ఏకదంతైశ్చ అనే మంత్రం చెప్పుకుంటూ అది అయిన తర్వాత మనం గణపతి మీద వేసేయాలన్నమాట అవి. తర్వాత మనం ప్రదక్షిణ నమస్కారం, అలాగే అపరాధ నమస్కారం, సాష్టాంగ నమస్కారం ఇవన్నీ చేసేసిన తర్వాత మనం గణపతిని పెట్టిన ఆకుని మూడు సార్లు కలిపి మళ్ళీ అదే ప్లేస్లో పెట్టేయాలి. పళ్ళెం మనం పక్కన పెట్టేసుకోవచ్చు. ఈ బియ్యం మనం మామూలుగా అయితే పూజ చేసిన బ్రాహ్మణులకి ఇవ్వాలి. అలా కుదిరినప్పుడు మనం గుడికి వెళ్ళినప్పుడు ఇవ్వచ్చు అనమాట. ఇప్పుడు మనకి గణపతి పూజ అంతా పూర్తి అయిపోయింది కదా. ఇప్పుడు అమ్మవారికి పూజ చేసుకోవాలన్నమాట. ముందుగా మనం అమ్మవారిని ధ్యానించుకోవాలన్నమాట. పద్మాసనే పద్మకరే అనే శ్లోకం చెప్పుకుంటూ ధ్యానించుకోవాలి. మనకి ఈ మంత్రాలన్నీ కూడా వ్రతకల్పంలో ఉంటాయండి. కాకపోతే అవి మనం చేస్తున్నది ఏంటన్నది మనం తెలుసుకుంటే సరిపోతుందన్నమాట. ధ్యాయామి అంటే ముందుగా అమ్మవారిని ధ్యానించుకోవాలి. తర్వాత ఆవాహయామి అంటే అమ్మవారిని ఆహ్వానించాలన్నమాట. వచ్చి మన పీఠం పైన ఆసీనులకు అమ్మని ఆవాహనం చేయాలి. తర్వాత
నవరత్న ఖచ్చిత స్వర్ణ సింహాసనం సమర్పయామి. ఇక్కడ సింహాసనానికి మనం అక్షతలు వాడుతున్నాం అనమాట. సింహాసనం పైన అమ్మవారిని కూర్చోబెట్టినట్టు. ఇప్పుడు మనం ఇందాక కలస పూజ చేసిన కలసంలో నీళ్లు ఒక పుష్పంతో తీసుకుని అమ్మవారి పాదాలపై చిలకరించాలి. పాదయో పాద్యం సమర్పయామి అంటే కాళ్ళు కడిగినట్టు అనమాట. అలాగే హస్తయో అర్ఘ్యం సమర్పయామి, చేతులు కడిగినట్టు అనమాట. ముఖే ఆచమనీయం సమర్పయామి, ముఖం కడుక్కోవడానికి నీళ్ళు ఇచ్చినట్టు. ఈ వీటన్నిటికీ కూడా ప్రతి దానికి ఒక్కొక్క శ్లోకం ఉంది మన వ్రతకల్పంలో అనమాట. అంటే అది చదివినప్పుడు మనం ఇలా చేస్తున్నట్టుగా మనం ఊహించుకోవాలన్నమాట. కాళ్ళు కడిగినట్టు, చేతులు కడిగినట్టు అలా. తర్వాత స్నానం అనమాట. ముందుగా మనం పంచామృత స్నానం చేద్దాం. పంచామృతాలు కలిపి పెట్టుకున్నాం కదా, వాటిని ఇలా తమలపాకుతో తీసి అమ్మవారికి అభిషేకించాలన్నమాట. పంచామృత స్నానం తర్వాత మళ్ళీ శుద్ధోదక స్నానం, మళ్ళీ మామూలు నీటితో స్నానం చేయించాలన్నమాట. తర్వాత ఈ రెండు అయిన తర్వాత మనం అమ్మవారి విగ్రహం తీసుకుని ఒకసారి శుభ్రంగా తుడిచేసుకుని అప్పుడు మనం మిగిలిన అలంకారాలు చేసుకోవాలన్నమాట. అదే మనం పటానికి పూజ చేసినప్పుడు అయితే పక్కన ఒక ఆకు పెట్టుకుని మనం అమ్మవారి పటానికి చూపించి ఆకులో వదిలేసేయాలన్నమాట ఈ పాలు నీళ్ళు అన్నీ కూడా. ఇప్పుడు అమ్మవారికి మళ్ళీ గంధం పెట్టి కుంకుమతో అలంకరించిన తర్వాత మళ్ళీ మనం అక్కడ పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను రెండో దీపం వెలిగించేస్తున్నాను. ఇది మనం గణపతి పూజ అయిన వెంటనే వెలిగించేసుకోవచ్చు అనమాట. స్నానం అయింది కదా, ఇప్పుడు మనం అమ్మవారికి కొత్త వస్త్రాలు సమర్పించాలి. మనం అక్కడ పెట్టిన కొత్త చీర, బ్లౌజ్ పీసు అవి, ఇంకా గాజులు, ఇంకేమైనా ఆభరణాలు బంగారం వెండి లాంటివి ఉంటే అవి మనం ఒకసారి అమ్మవారికి చూపించాలన్నమాట. మనం ఇక్కడ కుట్టినవి పెట్టకూడదు.
ఇప్పుడు యజ్ఞోపవేతం అన్నమాట.
ఇలా ప్రతితో తయారు చేసుకున్న యజ్ఞోపవీతానికి బొట్లు పెట్టి అమ్మవారికి సమర్పించాలి.
తర్వాత గంధం, ఇలా ఒక పువ్వుతో గంధం తీసుకుని ఆ పువ్వుతో సహా అలా వేసేయాలి. తర్వాత ఇంకా అలంకరణార్థం అక్షతలు, కుంకుమ అవన్నీ పూజ చేయాలన్నమాట అమ్మవారికి. పువ్వులు ఇక్కడ నేను కదంబ పుష్పాలు పెడుతున్నానండి. ఇవి లక్ష్మీదేవికి చాలా ఇష్టం అన్నమాట. అలాగే మీకు ఏవి దొరికితే అవి పువ్వులు, పత్రి వీటితో మనం పూజ చేయాలన్నమాట. ఇప్పుడు నేను అష్టోత్తరాలు చదువుతున్నాను. వీటికి నేను ఈ సంవత్సరమే వెండి పూలు తీసుకున్నానండి. ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పువ్వు చొప్పున చదువుతూ అమ్మవారికి పూజ చేస్తున్నాను అనమాట. ఇవన్నీ అయిపోయిన తర్వాత మనం ధూపం వేసుకోవాలన్నమాట. ధూపానికి మనం అగరత్తులు వాడచ్చు. నేను ఇక్కడ సాంబ్రాణి వాడుతున్నాను. అమ్మవారికి సాంబ్రాణి అంటే ఇష్టం అనమాట. ఇది వెలిగించి దీనిపైన నేను మళ్ళీ సాంబ్రాణి పొడి వేస్తున్నాను. మీరు అగరత్తులు కానీ సాంబ్రాణి కడ్డీ కానీ ఇలా సాంబ్రాణి కానీ ఏదైనా వేసుకోవచ్చు అనమాట. ఆ పొగని అమ్మవారికి చూపించాలి. తర్వాత దీపం అనమాట. దీపం ఆల్రెడీ వెలిగించాం కాబట్టి మనం అక్కడ అక్షతలు పువ్వులు వేసి మనం నమస్కరించుకుని ఒకసారి దీపం చూపించాలన్నమాట. తర్వాత నైవేద్యం అనమాట. మనం కొబ్బరికాయ కూడా కొట్టేసుకుని అవి కూడా పెట్టుకుని మనం పెట్టిన నైవేద్యాల పైన, పళ్ళు పైన, పాలవెల్లి కట్టిన పళ్ళు అన్నిటిపైన నీళ్లు చల్లుకుని మనం నివేదన చేయాలన్నమాట. ఐదు సార్లు చూపించి తర్వాత మళ్ళీ కొంచెం నీళ్లు పక్కన వదిలిపెట్టేయాలి. తర్వాత పానీయం అనమాట. ఇక్కడ పెట్టిన పానకం చూపిస్తున్నాను నేను. తర్వాత తాంబూలం, అరటిపళ్ళు, తమలపాకులు, వక్క, దక్షిణ పెట్టాలన్నమాట. ఇప్పుడు మనం వ్రత కథ చదువుకోవాలి. ముందుగా అక్షతలు తీసి చేత్తో పట్టుకోవాలి. ఈ కథ వింటూ నేను ఈ తోరాలకి ముళ్ళు వేస్తున్నాను అనమాట. ఈ తోరాన్ని తెల్ల దారానికి తొమ్మిది పోములు వేసి దానికి పసుపు రాసుకుని దాన్ని ఇలా తొమ్మిది ముళ్ళు వేయాలన్నమాట. పువ్వులు పత్రి పెడుతూ మనం తొమ్మిది ముళ్ళు వేసుకోవాలి. నేను కథ వింటూ ఇది వేస్తున్నాను ముళ్ళు. ఇలా పూర్తయిన దాన్ని మనం అమ్మవారి దగ్గర పెట్టుకోవాలన్నమాట. ఇలాంటివి మనం రెండు సిద్ధం చేసుకోవాలి. ఒకటి అమ్మవారి దగ్గర వేస్తాం, రెండోది మనం చేతికి కట్టుకోవడానికి అనమాట. నాకు కథ పూర్తయ్యేసరికి తోరాలు కూడా రెండు సిద్ధం చేసి పెట్టుకున్నాను నేను. ఈ కథ పూర్తయిన తర్వాత అక్షతలు కొన్ని అమ్మవారి దగ్గర వేసి కొన్ని మనం తలపైన వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ తోరాలు రెండు అక్కడ పెట్టాం కదా, వాటికి పూజ చేయాలి. మనకి తోరగ్రంథి పూజ అని చెప్పి అక్కడ మంత్రాలు ఉంటాయన్నమాట. ఒక్కొక్క ముడికి ఒక్కొక్క మంత్రం చొప్పున ఉంటాయి. అది చదువుకుంటూ మనం తోరాలకి పసుపు, కుంకుమ, అక్షతలతో పూజ చేయాలి. తర్వాత ఒక తోరాన్ని తీసి అమ్మవారి దగ్గర వేసేయాలన్నమాట. ఇప్పుడు రెండో తోరం తీసుకుని దాన్ని మన కుడి చేతికి కట్టుకోవాలి. దీనికి ఒక తోరబంధన మంత్రం అని ఉంటుందన్నమాట. అది చదువుకుంటూ మనం ఇలా కుడి చేతికి కట్టుకోవాలి తోరాన్ని. ఇప్పుడు మనం హారతి ఇచ్చుకోవాలన్నమాట. అమ్మవారికి చూపించేసిన తర్వాత కింద ఒక నీటి చుక్క విడిచి అప్పుడు మనం కళ్ళకద్దుకోవాలి. నీరాజనం తర్వాత మంత్రపుష్పం అన్నమాట.
మనం చేత్తో పువ్వులు అక్షతలు తీసుకుని పద్మాసనే పద్మకరి అనే శ్లోకం చెప్పుకుని ఆ పువ్వు అక్షతలు అమ్మవారి పైన వేసుకోవాలన్నమాట. తర్వాత కుడి చేతి మీదుగా మూడు సార్లు ప్రదక్షిణ చేయాలి. తర్వాత సాష్టాంగ నమస్కారం చేయాలి. మోకాళ్ళ పైన పడుకుని సాష్టాంగ నమస్కారం, అలాగే అపరాధ నమస్కారం చేసుకోవాలన్నమాట. మనం పూజలో తెలిసి తెలియక ఏమైనా తప్పులు చేస్తే క్షమించమని లంపలు వేసుకుని నమస్కారం చేసుకోవాలి.
ఇంతటితో మన పూజ పూర్తయింది కదా. అమ్మవారికి మన కోరికలు చెప్పుకుని మనస్ఫూర్తిగా నమస్కరించుకున్న తర్వాత మనం వాయనం ఇచ్చుకోవాలన్నమాట.
వాయనం గురించి తెలుసుకునే ముందు మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. లైక్ చేసినప్పుడు మీకు పక్కన హైప్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేస్తే పాయింట్స్ వస్తాయి. అది క్లిక్ చేయడం వల్ల వీడియో మరింత మందికి రీచ్ అవుతుంది.
ఈ వాయనం అనేది కొంతమందికి ఆనవాయితీ ఉంటుంది, కొంతమందికి ఉండదన్నమాట. అవి కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కోలా ఇస్తారు. ఇక్కడ మాకు బూరెలు కాబట్టి నేను ఇక్కడ పన్నెండు బూరెలు పెట్టి దానిపైన ఒక రవికల గుడ్డ, తాంబూలం, దక్షిణ పెట్టుకుని ఒక చెంబు నిండా నీళ్ళు తీసుకుని దాని మీద ప్లేట్ పెట్టుకోవాలన్నమాట. అలా అందించుకోవాలి. ముందుగా మనం ఎవరికైతే వాయనం ఇవ్వాలనుకుంటున్నామో వాళ్ళకి ఇలా కాళ్ళకు పసుపు రాసి పరాన్ని పెట్టుకోవాలి. తర్వాత ఇలాగా కుంకుమ గంధం పెట్టాలన్నమాట. పెట్టిన తర్వాత మెడలో ఇలాగ పోగునులు వేయాలి. ఇది దారంతో ఐదు పోములు వేస్తామన్నమాట. ఇలాంటివి మూడు తయారు చేసుకుని ఒకటి అమ్మవారికి వేసి ఒకటి మనం వాళ్ళకి వేస్తే వాళ్ళు మనకు వేస్తారనమాట. తర్వాత ఇలా మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్నాం కదా, చెంబు పైన పళ్ళెంలో ఇవన్నీ వేసి పెట్టాం. వాటిని ఇలా మూడు సార్లు
చీర కొంగు మూత వేసి ఇస్తున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని చెప్పుకుంటూ ఇలా ఇచ్చేస్తాం అనమాట. మేమైతే ఇలా ఇస్తామండి. వాయనం అనేది ఒక్కరికే ఇస్తారనమాట.
తాంబూలం అయితే ముగ్గురు, ఐదుగురు, తొమ్మిది అలా ఎంతమందికైనా ఇచ్చుకోవచ్చు. ఉదయం మీకు సమయం ఉంటే ఇచ్చుకోవచ్చు, లేదంటే సాయంత్రం పూట మళ్ళీ పూజ చేసుకుంటాం కదా, అప్పుడు ముత్తైదువులను పిలుచుకొని ఇచ్చుకోవచ్చు అనమాట. తాంబూలంలో అయితే నానబెట్టిన శనగలు, పళ్ళు, తమలపాకులు, అక్క, బ్లౌజ్ పీసు ఇలాంటివన్నీ పెట్టి ఇచ్చుకోవచ్చు. ఇలా మనం పూజ పూర్తి చేసుకున్నాం కదా, సాయంత్రం కూడా మళ్ళీ మనం పూలు పెట్టి దీపారాధన చేసి పూజ చేసుకోవాలి. మరునాడు మళ్ళీ పూజ చేసి అమ్మవారికి హారతి ఇచ్చి అప్పుడు మనం పీఠాన్ని కదుపుకోవాలి. ప్రాంతాన్ని బట్టి విధానాల్లో చిన్న చిన్న మార్పులు ఉండొచ్చు, కానీ వ్రతకల్పంలో చెప్పిన దాన్ని బట్టి నేనైతే ఇలాగే చేసుకుంటాను. దీనిలో మీకు ఏదైనా ఉపయోగపడుతుందేమో అని షేర్ చేశాను. దీనిలో ఏవైనా పొరపాట్లు కనిపిస్తే నాకు తెలియచేయండి. అలాగే ఏమైనా అనుమానాలు ఉన్నా కూడా నన్ను కామెంట్స్లో తప్పకుండా అడగండి. నాకు తెలిసినంత వరకు క్లారిఫై చేయడానికి ప్రయత్నిస్తాను. ఈ వీడియోలో పూజా విధానం మాత్రమే వివరించాను కదా, మంత్రాలు వ్రతకథతో సహా ఇంకొక వీడియో అప్లోడ్ చేశాను. వింటూ చేసేసుకోవచ్చు అనమాట. అవసరమైతే దాన్ని కూడా చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, ఉపయోగపడుతుంది అనిపిస్తే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.